విశాఖ మధురవాడలోని కొమ్మాది శాప్ క్రీడా మైదానంలో జోనల్ స్థాయి క్రీడా పోటీలను SAAP chairman Ravi Naidu, MLA Ganta Srinivasarao SAAP క్రీడా మైదానం వేదికగా జోనల్ స్థాయి క్రీడా పోటీలను శుక్రవారం భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, శాప్ చైర్మన్ అనిమిని రవి నాయుడు లాంఛనంగా ప్రారంభించారు. ఇక ఈ పోటీల్లో 1400 మంది క్రీడాకారులు పాల్గొన్నారు.
Here with us. Also would like to welcome Srimati Jagadish.
Association వాళ్ళు పెట్టుకొని చేసుకుంటా ఉన్నారు. తర్వాత ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఈ నేషనల్ గేమ్స్ అని చెప్పి ఒక 70 lakhs వరకు జోనల్కి కొని పంపించామన్న. రిమైనింగ్ కూడా మిగతా డిస్ట్రిక్ట్ ఆల్ డిఏ
కొన్ని మన స్పోర్ట్స్ అథారిటీలో పెడతాం,
మనకి డిఎస్ఏలోనే ఉన్నాయి నేర్చుకునేదానికి.
నేర్చుకోవడానికి
ఇక్కడే పోయాం సార్ ఇంతవరకు.
ఒకసారి పట్టుకోండి sir. Thank you, sir. Now the inauguration of
Declare the National Sports Day, Amaravati Championship Cup, Zonal Level Men and Women Tournament 2025 at Visakhapatnam are open.
Thank you, sir. Balloons. Boxing Association, Andhra Pradesh. We are really proud to have you here, sir, to produce n number of international athletes, international boxers from India. We are happy and honored to have you here. Also members, Sports Authority of India.
Another
Sir sir sir
Selection Committee, silver medalist Asian Games, 85, 87, gold in SAF Games.
అలా పట్టుకోండి సార్ ఒకసారి సార్. మీకేం అర్థం కాదేటండి, ఫ్లాగ్ తో సహా కవర్ అవుతుందండి. కొంచెం గ్యాప్ ఇస్తే మా వాళ్ళకి. కనకరాజు వెనకరా, కనకరాజు వెనక్కి వెళ్తాను మీకు ఫ్లాగ్ తో.
Dravida Utkala Vanga Vindhya Himachal.
వామదేవాదివందిత మహా గణపతిం మనస స్మరామి మహా గణపతిం.
Now, the lightning of lamp. Member of Legislative Assembly, Bheemili Constituency, Visakhapatnam, Andhra Pradesh, to welcome our dynamic leader, our Honorable Chairman, Sports Authority of Andhra Pradesh, respected Sri.
నెల 29న ఏదైతే హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ ఆయన మెమరీ తరఫున ఇప్పుడు జాతీయ క్రీడా దినోత్సవాలు చేసుకోవడం మనకి ఆనవాయితీ. అందులో భాగంగా ఆ కార్యక్రమానికి సంబంధించి జోనల్ లెవెల్లో శాప్ ఆధ్వర్యంలో ఈ కాంపిటీషన్స్ ఏర్పాటు చేయడం, మొత్తం ఈ జోన్లో ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం 3 జిల్లాలకు సంబంధించి దాదాపు 1812 మంది క్రీడాకారులు 10 డిసిప్లిన్లో పార్టిసిపేట్ చేయటం, అది ఈరోజు మన శాప్ చైర్మన్ రవినాయుడు గారి ఆధ్వర్యంలో మొత్తం ఈ కార్యక్రమం చేసుకోవడం కూడా చాలా సంతోషం. ఆంధ్రప్రదేశ్ అనేది క్రీడలకు రాజధాని కావాలి, నేషనల్ లెవెల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక గుర్తింపు క్రీడల ద్వారా రావాలనేది మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క కల.
గతంలో 2014-19లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, అంతకుముందు 99, 2004 కానీ క్రీడలకి ఎలాంటి ప్రోత్సాహం ఇచ్చారో మనం చూస్తాం. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ని ఆ రోజు గచ్చిబౌలి ఒక ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానీ, లేకపోతే మిగతా స్టేడియంస్ డెవలప్ చేయడం కానీ అవన్నీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని చేయడంతో ఈరోజు ఎంతోమంది క్రీడాకారులు మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుంచి తయారవుతూ ఉన్నారు. ముఖ్యంగా ఆఫ్రేషన్ గేమ్స్ కానీ, నేషనల్ గేమ్స్ కానీ, పారామిలిటరీ గేమ్స్ కానీ ఇట్లా ఎన్నో రకాల నేషనల్ లెవెల్ ఈవెంట్స్కి హైదరాబాద్ ఆ రోజు వేదిక అయ్యేది. అటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయిన తర్వాత క్రీడలకి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్తున్న విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రత్యేకించి మా సోదరుడు రవిని కూడా అభినందించాలి. శాప్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత గతంలో ఎప్పుడూ ఏ శాప్ చైర్మన్ చేయని విధంగా ఆ స్పోర్ట్స్కి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తూ ఎక్కడికక్కడ క్రీడాకారులని ఎంకరేజ్ చేస్తూ అక్కడ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు కూడా సమన్వయం చేసుకుంటూ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కానీ ఎంకరేజ్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఇస్తూ ఈరోజు శాప్ని పరిగెత్తిస్తున్నారు. ముఖ్యంగా క్రీడలకు కొత్త ఉత్సాహం వచ్చే విధంగా పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏదైనా క్రీడాకారులు తయారు కావాలంటే ముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రధానంగా దానికి బేసిక్ ఇది. అటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ప్రభుత్వం దృష్టి పెడతా ఉంది. ఇప్పుడే ఇక్కడ మనం ఆశ్చర్యం చూస్తాం. శ్రీకాకుళం నుంచి వాళ్ళు ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు బ్రహ్మాండంగా టార్గెట్ కరెక్ట్గా జీరో టార్గెట్కి రీచ్ అవుతున్నారు. కాకపోతే అన్ఫార్చునేట్గా ఏంటంటే వాళ్ళకి అక్కడ ప్రాక్టీస్ చేసుకోవడానికి గ్రౌండ్ కూడా లేకపోతే చైర్మన్తో చేస్తే చైర్మన్ అక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో టెంపరీగా వాళ్ళకి ఫెసిలిటీ క్రియేట్ చేస్తూ ఉన్నారు. అలా కాకుండా వాళ్ళకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆ ఫెసిలిటీ కానీ ఉంటే వాళ్ళు ఇంకా మరింత రాణించే అవకాశం ఉంటుంది, ప్రాక్టీస్ బాగా చేసుకొని. అందుకే ఈరోజు ఈ విశాఖపట్నంలో భీమిలి నియోజకవర్గంలో కొమ్మాదిలో ఒక ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్, గచ్చిబౌలిలో ఎలాగైతే ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉందో అలాంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మించాలని గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ ప్రాంతంలోకి వచ్చినప్పుడు ఇదంతా మనం ఇనాగ్రేట్ చేస్తున్నప్పుడు కూడా ఆ రోజు అనుకున్నాం. దాన్ని ఈ టర్మ్లో ఖచ్చితంగా దాన్ని కంప్లీట్ చేస్తాం. అలాగే దివ్యాంగుల కోసం ఒక ప్రత్యేకమైన ఒక స్టేడియం మొత్తం ఇండియాలో, సౌత్ ఇండియాలో మన ఒక్కరికే ఇచ్చారు విశాఖపట్నానికి. అది మన భీమిలిలో అది కూడా ఆ రోజు మనం అనుకొని అంతా రెడీ చేసాం. అయితే అనుకున్నట్టు ఆ 5 ఏళ్ళు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రీడల్లో కూడా రాజకీయం చేసి దాన్ని పక్కన పెట్టేశారు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే అవన్నీ కూడా మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న కూడా ఢిల్లీ వెళ్ళినప్పుడు దాని మీద క్రీడాశాఖ మంత్రితో మాట్లాడి అలాగే సాయి శాప్ ఆధ్వర్యంలో త్వరలో దాన్ని కూడా మనం కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇట్లాగా స్పోర్ట్స్ సంబంధించి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. ఎడ్యుకేషన్ పరంగా కూడా బెస్ట్ పాలసీ తీసుకొచ్చారు ఈ స్పోర్ట్స్కి. క్రీడాకారులకు ఇందాక చైర్మన్ గారు చెప్పారు అక్కడ ఇనాగరల్ స్పీచ్లో, గతంలో ఏదైనా ఈ నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్ ఈ ఎక్సెల్ అయిన వాళ్ళు క్రీడాకారులకి ఉద్యోగాలు కానీ ఇవన్నీ వాళ్ళంటే నేరుగా ఎటువంటి ఇంటర్వ్యూ లేకుండా వాళ్ళ దీని బేస్ చేసుకొని వాళ్ళకి నేరుగా ఉద్యోగాలు ఇచ్చే విధంగా కూడా ఆల్రెడీ చర్యలు తీసుకున్నారు. మొన్న డిఎస్సీలో కూడా కొన్ని పోస్టులు ఆ విధంగా ఇవ్వటం కూడా జరిగిందని చెప్పారు. భవిష్యత్తులో ఇదంతా కూడా క్రీడాకారులకు మంచి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వాళ్ళకి ఫెసిలిటీస్తో పాటు ఇన్సెంటివ్స్ కానీ ఆర్థికంగా సహాయ సహకారాలు కూడా అందిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి ఒక యువకుడు ఉత్సాహంగా ఉన్న రవినాయుడు షాప్ చైర్మన్ తీసుకున్నారు.
తప్పకుండా మరి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో క్రీడలకి ఖచ్చితంగా హబ్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం that Bheemili ఆ హబ్ కాబోతా ఉంది. ఈరోజు ఇది ఒక ఈవెంట్ అయింది. రేపు 29 కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వస్తూ ఉన్నారు. ఆయన చేతుల మీదుగా ఇందులో విజేతలందరికీ కూడా బహుమతి ప్రదానం కూడా జరుగుతుంది.